ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మీ యొక్క శాలరీ అకౌంట్ అనేది స్టేట్ బ్యాంక్లో ఉంటే వీరందరికీ కూడా నలభై లక్షల ఇన్సూరెన్స్ అయితే కవరేజ్ అవుతుందండి. సో ఈ ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి తాజా సమాచారాన్ని తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగి యొక్క జీతం ఖాతా స్టేట్ బ్యాంక్లో ఉందా? అయితే మీరు నలభై లక్షల ఇన్సూరెన్స్కు అర్హులు. సో స్టేట్ బ్యాంక్ను ట్రెజరీ బ్యాంక్ అని కూడా అంటారు. ప్రభుత్వ అధిక కార్యకలాపాలన్నీ దాదాపు ఈ బ్యాంకు ద్వారానే జమ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాల బట్వాడాలో ఈ బ్యాంకు కీలక పాత్ర పోషిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతాల కోసం ఏదో ఒక బ్యాంకును ఎంచుకునే సదుపాయం ఉంటుంది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కనుక ఎంచుకుని ఆ బ్యాంకు ద్వారా జీతాలు పొందుతున్నట్లయితే అనేక ప్రయోజనాలు ఉచితంగా లభిస్తాయి. ఈ విషయం చాలామందికి తెలియక అవకాశం ఉండి కూడా ప్రయోజనం పొందలేకపోతున్నారు. ఉదాహరణకు వివిధ రుణాలు అంటే గృహ రుణం, వ్యక్తిగత రుణం వంటి ఏ రుణం తీసుకున్నా తమ బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఛార్జీలో యాభై శాతం మాత్రమే తీసుకుంటారు. అలాగే డ్రాఫ్ట్లు, చెక్కులు, ఎస్ఎంఎస్ హెచ్చరికలు అన్నీ ఉచితంగానే లభిస్తాయి. అలాగే రెండు నెలల జీతం ఓవర్ డ్రాఫ్ట్గా కూడా పొందవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఉద్యోగ ఆకస్మిక మరణం సంభవిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద ఇరవై లక్షలు, ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద ముప్పై లక్షలు చెల్లించబడతాయి. దానికి తోడు ఎస్బీఐ డెబిట్ లేదా క్రెడిట్ కార్డు హోల్డర్లకు మరో పది లక్షలు చెల్లిస్తారు. అంటే గరిష్టంగా నలభై లక్షల ఇన్సూరెన్స్ ఖచ్చితంగా కవర్ అవుతుంది. దీనికి గాను ఆ ఉద్యోగి తాను జీతం తీసుకుంటున్న బ్రాంచ్కి వెళ్ళి కొన్ని వివరాలు ఇచ్చి నమోదు చేయించుకోవాలి. ఈ వివరాలు ఇచ్చి నమోదు చేయించుకుంటే మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. దీనికి నాలుగు రకాల స్లాబ్లు ఉంటాయి. జీతం పదివేల నుండి ఇరవై ఐదు వేల మధ్య సిల్వర్ గాను, ఇరవై ఐదు వేల నుండి యాభై వేల మధ్య జీతం ఉంటే గోల్డ్ గాను, యాభై నుండి లక్ష వరకు జీతం పొందుతుంటే డైమండ్ గాను, లక్ష పైబడి పొందితే ప్లాటినం గాను నిర్ణయిస్తారు. స్లాబ్ను బట్టి ఇన్సూరెన్స్ కవరేజీ ఉంటుంది. కేవలం ఖాతా ఉన్నంత మాత్రాన వర్తించదు. కాగా ఈ పథకం గురించి విద్యాధికులైన ఉద్యోగులకు పెద్దగా అవగాహన లేకపోవడం పట్ల బ్యాంకు ఉన్నతాధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వీడియోల ద్వారా ప్రతి ఉద్యోగికి అందేలా సందేశాలు ప్రచారం చేస్తున్నారు. నమోదు చేయించుకున్న ఉద్యోగులు ఆ వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పకపోవడంతో పథకంలో ఉండి కూడా ఆ కుటుంబం ప్రయోజనం పొందలేకపోతుందట. అందుకే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి వివరాలను తమ కుటుంబ సభ్యులకి చెప్పి తన మరణానంతరం కుటుంబ ప్రయోజనం పొందేలా ముందే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఆ సందేశంలో కోరారు.